అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇరవై ఒకటవ అధ్యాయం, కార్తీక మాసం కథల్లోని ఇరవై ఒకటవ అధ్యాయం, పురంజయుడు కార్తీక ప్రభావం నెరుంగుట. పురంజయుడు అనే రాజు కార్తీక మాసం గురించి ఏం తెలుసుకున్నాడు, వశిష్ఠుల వారు చివరికి అతనికి ఏం ఉపదేశం చేశారనే కథని మనం ఇప్పుడు విందామండి. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయుడు కాంబోజాది భూపాలులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రధికులు రధికులతోనూ, అంటే ఎవరెవరితో కొట్టుకున్నారు అనేది ఇక్కడ వివరించారు. అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ గజ సైనికుడితోనూ, పదాతితులు పదాతి సైనికులతోనూ, మల్లలు మల్ల యుద్ధము మల్ల యుద్ధం చేసేవారు మల్ల యుద్ధం చేసేవారితోటి, ఖడ్గ గద బాణ పరసు మొదలగున్న ఆయుధాలు ధరించి ఒండోరులు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చే చేసుకొనుచు శూరత్వము వీరత్వము చూపుకొనుచు భేరీ దుందుబులను వాయించుకొనుచు, అంటే యుద్ధానికి సంసిద్ధమయ్యాము అనడానికి ఇవన్నీ కూడా సాంకేతాలు అన్నమాట, సంకేతికాలు అందించుకుంటూ శంఖము పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షలై పోరాడారు. ఇద్దరు కూడా యుద్ధంలో తమే గెలవాలి తామే గెలవాలి అని ఇద్దరు కూడా పోరాటం మొదలుపెట్టారు. ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు. అక్కడ ఏం కనిపిస్తున్నాయి ఆ యుద్ధ భూమిలో, ఆ యుద్ధ రంగంలో ఏం కనిపిస్తున్నాయి అంటే తెగిన మొండెములు, అంటే తల తెగి ఎక్కడో పడింది మొండెముంది. అలా తొడలు, తలలు, చేతులు ఆహాకారాలతో ఇవన్నీ చూసి మిగతా వాళ్ళు ఏమవుతారండి, భయకంపితులైపోతుంటారు. వాళ్ళు ఆహాకారాలు చేస్తున్నారు. దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వత పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రములు, కబేరా కలేబరాలు ఇవన్నీ కూడా అక్కడ అవన్నీ దృశ్యాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ మహాయుద్ధమును వీరత్వమును చూసి చనిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చింది. అటువంటి భయంకరమైన యుద్ధమును సూర్యాస్తమయం సూర్యాస్తమయం వరకు అలాంటి యుద్ధమే భయంకరమైన యుద్ధం జరిగింది. కాంబోజాది భూపారులు సైన్య సైన్యము చాలా నష్టమైపోయాను. అయినను మూడు అక్షోణి సేనలున్న పురంజయునికి సైన్యమునెల్లా అతి సాహసోపేతంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమును ఆ అంత పెద్ద సైన్యమున్న పురంజయుడు అపజయమే కలిగింది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయాను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయునితో ఊరడించి, రాజా ఇలా చెప్పారు, హితవాక్యములు చెప్పారు.
మొన్న ఒకసారి ఇది వరకు నేను నీ దగ్గరికి ఒకసారి వచ్చాను, నీ నీవు ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు, ఇకనైనా సన్మార్గుడవై ఉండమని హెచ్చరించితిని. హితవచనాలు పలికారు వశిష్ఠుల వారు పురంజయుడికి. కానీ అతను ఏం చేశాడు? పెడచెవిని పెట్టాడు, అంటే వినిపించుకోలేదు ఆ మాటలేవి. దాని పర్యవసానం ఏమైంది? రాజ్యాన్ని కోల్పోయాడు. సిగ్గుతో తల వంచుకున్నప్పుడు వశిష్ఠుల వారు మళ్ళీ అతని దగ్గరికి వచ్చారు. వచ్చి ఏం చెప్పారు? నీవు భగవంతుణ్ణి సేవింపక అధర్మపరుడవై ఉన్నందుకనే నీ యుద్ధమున ఓడించి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనాలని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు నీకు ఉంటే, అంటే ఆ కోరిక మళ్ళీ నా రాజ్యం నాకు రావాలి అని కనుక నువ్వు ఉంటే కనుక నా ఈ హితోపదేశాన్ని ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కాన స్నాన జపాది నిత్యకర్మలను ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుణ్ణి సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణ చేయుచు నాట్యము చేయుము. అంటే భగవన్నామ స్మరణకి పరాకాష్ఠ ఏంటండి అంటే నాట్యం. మనకు తెలియకుండానే ఆనందంతో నాట్యాన్ని చేస్తాం. అలాంటి స్థితిని పొందమని చెప్పారు ఆయన. చెప్తూ ఇట్లొనరించినచో నీకు పుత్ర సంతతి కలుగు కలుగుతుంది. అంతయే కాదు, శ్రీమన్నారాయణుని సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషం ఉంది. నీ శత్రువులను అంటే నీ శత్రువుల్ని చంపడానికి నీకు ఏదైతే అవసరం ఉందో చక్రాయుధమును నీకు ప్రసాదించును. నువ్వేదైతే ఆ శత్రువుల్ని జయించడానికి నీకు ఏదైతే కావాలో దాన్ని ఆయన ప్రసాదిస్తారు అని వివరిస్తూ, కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయుట చేత అలా చేయడం వల్ల కదా నీకు ఈ అపజయము కలిగినది. కానలేము, శ్రీహరిని మదిలో తలుచుకుని నేను తెలియజేసినట్లు చేయుము అని హితోపదేశం చేసెను అని చేసి ఇక్కడ ఒక చిన్న శ్లోకం చెప్పారండి. ఇందులో అపవిత్ర పవిత్రోవా నానావస్థాం గతోప్యవా యప్ స్మరేత్ పుండరీకాక్షం సబాహ్య బాంతర శుచి. ఈ మంత్రాన్ని చదువుకోమని చెప్పారండి. ఏదన్నా పని చేసేటప్పుడు మనకు అపవిత్రం ఏదన్నా ఉంటే అది పోయి మంచి మనం చేసే పని ఏదైతే ఉందో అది సవ్యంగా జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకోమని చెప్పారు. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తము. ఇక్కడ మనకు ఇరవై ఒకటవ అధ్యాయాన్ని సమాప్తం చేశారు. మనం ఇరవై రెండవ రోజు ఏమి తినచ్చు ఏమి తినకూడదు అనేది మనం ఇక్కడ చెప్పుకుందామండి. ఇరవై రెండవ రోజు నిషిద్ధాహారములు ఏమేంటంటే పంటికి పని చెప్పే పదార్థాలు, పంటికి పని చెప్పే పదార్థాలు అంటే గట్టి వస్తువులు తినకూడదని, ఉసిరి కూడా తినకూడదు. అట్లాగే దానం చేయాల్సింది బంగారము, గోధుమలు, పట్టుబట్టలు, ఈ మూడు కూడా దానం చేయాల్సి ఉంటుంది. అలాగే పూజించాల్సిన దైవం సూర్యుడు. ఆయనకు సంబంధించిన మంత్రం ఓం సూం సౌర్యే నమః భాం భాస్కర్యాయ నమః. సూం సౌరయే నమః ఓం భాం భాస్కర్యాయ నమః. దేంటి ఫలితము అంటే ఆయురారోగ్య తేజో బుద్ధి బుద్ధులు, ఆయువు, ఆరోగ్యము, తేజస్సు, బుద్ధి ఇవన్నీ కూడా ఇవన్నీ ఈ ఇరవై రెండవ రోజు మనకు కావాల్సినవి చేస్తే దక్కేవండి. ఈ కథని ఇక్కడతో ముగిస్తూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.